అర్జునుడి అర్జునుడే వస్తే అంత గొప్పవాడా, నేను లేనా యువతల, నేనొక్కడిని చాలు అర్జునుడిని పడగొట్టేయడానికి. ఇప్పుడు పెద్ద అర్జునుడు వచ్చేస్తున్నాడు అర్జునుడు వచ్చేస్తున్నాడు అని అంత పెద్ద కంగారు పడిపోయి అలా మాట్లాడతామే. అతడు వచ్చినేని అస్మచ్చిలీముఖ పాత చలిత హృదయ పద్ము చేసి వెగడుపరిచి యోధవీరులకెల్లా ఉత్సవమనర్తు బహుదర్పమప్ప. నిజంగా అర్జునుడు వచ్చాడనుకో, నువ్వెందుకు ద్రోణాచార్య పక్కకెళ్ళు, నా వాడి బాణములు ప్రయోగించి అర్జునుడి యొక్క హృదయ పద్మము చిన్నాభిన్నమయ్యేటట్టుగా కొట్టేస్తాను. భయపడి పారిపోతాడు యుద్ధభూమిలోంచి. ఈ చుట్టూ ఉన్న వీరులున్నారే, అబ్బా కర్ణుడు రా వీరుడంటే అని పొగిడేటట్టు యుద్ధం చేస్తాను. చేస్తే చెయ్యి, లేకపోతే వెళ్ళిపో, అంతేకాని అర్జునుడిని పొగిడి మాట్లాడకు అన్నాడు. సరే, అశ్వత్థామ కోపం వచ్చింది. ఆ తర్వాత కృపాచార్యుడికి కోపం వచ్చింది. ఆ తర్వాత భీష్మాచార్యుడు బాధపడ్డాడు. ఇంతమంది బాధపడ్డారు. దుర్యోధనుడు అన్నాడు, అది కాదు కర్ణ, ఒక్క విషయం ఆలోచించు, ఒకవేళ నిజంగా వచ్చినవాడు అర్జునుడు అనుకో, అంతకన్నా అదృష్టమేముంది, అజ్ఞాతవాసం పూర్తవకుండా వచ్చేస్తున్నాడు. అంత అమాయకులు వాళ్ళు. అజ్ఞాతవాసం పూర్తవకుండా వచ్చేస్తున్నాడు కాబట్టి మనమే గెలిచేసాం. మళ్ళీ అరణ్యవాసం అజ్ఞాతవాసానికి పోతారు. ఆ వచ్చిన వాడు అర్జునుడు కాడనుకో, నీదాకా ఎందుకు, నే సరిపోను, పడగొట్టేసి ఆవులు నట్టుకుపోతాం, ఎలా అయినా విజయం మందే. అసలు ఇంకా అంత అతిశయంలో ఉన్నవాణ్ణి ఎవడండి కాపాడగలడు ప్రపంచంలో? ఎలా అయినా విజయం. భీష్ముడు వెంటనే చెప్పాడు, వాళ్ళంత అమాయకులు కాదయా, అధిక మాసాలతో అయిపోయింది వాళ్ళది. అయినా కర్ణుడు వదల్లా. అయినా వదలకుండా ఉద్యోగ పర్వంలో కూడా ఇదే మాట అన్నాడు. అజ్ఞాతవాసం పూర్తవకుండా అర్జునుడు బయటకు వచ్చాడన్నాడు. ఎన్ని మాటలు చెప్పాలి అంటే, తను ఓడిపోయినా అవతల వాడిదే తప్పు అంటూ ఉంటాడు. అదో విచిత్రం చూడండి, చిన్నపిల్లలు క్రికెట్ ఆడుతుంటారు. ఆడుతున్నప్పుడు ఏదో తండ్రి బౌలింగ్ చేశాడు. తండ్రి బౌలింగ్ చేస్తే నిజంగా పరిగెత్తుకొచ్చి వేసేస్తాడా? ఉట్టినే అలా చేయి తిప్పి వేశాడు, వాడు అవుట్ అయిపోయాడు. వాడు నేను అవుట్ అవ్వలేదు, నేను అవుట్ అవ్వలేదు అని ఏడుస్తాడు. నువ్వు ఎందుకు అవుట్ అవ్వలేదు అంటే వాడి దగ్గర అవుట్ అవ్వకపోవడానికి జవాబు ఏమిటో వాడికి తెలియదు, కానీ నేను అవ్వలేదంటాడు అంతే. వాడు నేను అవ్వలేదు, నేను నేనే బ్యాటింగ్ చేస్తానంటాడు. అంత హఠం చేస్తాడు కర్ణుడు. లేకపోతే ఉద్యోగ పర్వంలో భీష్ముడు ఉద్దేశించి అజ్ఞాతవాసం అవ్వకుండా వచ్చాడు అర్జునుడు అంటాడంతే. లెక్కలన్నీ కట్టి చూపించి కూడిక చేసి ఇదిగో అయిపోయిందయా అని చెప్పినా సరే, అవన్నీ ఏమో ఆ లెక్కలన్నీ దొంగ లెక్కలు అన్నట్టు మాట్లాడతాడు. ఇంకెవరేం చేస్తారు? అంతే తప్ప తాను ఓడిపోయానని మాత్రం అంగీకరించాడు. కానీ అలా ఉన్నాడు కాబట్టే భారత యుద్ధం జరిగింది. మళ్ళీ అదోడు గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. కాబట్టి దుర్యోధనుడు అర్జునుడైతే మళ్ళీ అరణ్యవాసం అజ్ఞాతవాసం చేస్తారు, అర్జునుడు కాకపోతే యుద్ధంలో ఓడించేస్తాం, ఆవుల్ని తీసుకుని వెళ్ళిపోతాం, ఎలాగైనా మందే కదా గెలుపు అన్నాడు. సరే, ఈలోగా మిగిలిన పెద్దలందరూ కూడా బాధపడ్డారు కర్ణుడి యొక్క ప్రవర్తనకి. అప్పుడు భీష్మాచార్యుల వారి పెద్ద పెద్దరికం అంటే ఏమిటో తెలుసా? అది గాంగేయుల గొప్పతనం. ఎంత పెద్దరికం అంటే ఆయన క్షమాపణ చెప్పాడు. అది యుద్ధ సమయం, అవతలవాడు అర్జునుడే అన్న విషయంలో భీష్ముడికి అనుమానం లేదు, అర్జునుడే వస్తున్నాడు, ఆయనకి తెలుసు ఆ విషయం. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ కొట్టుకుంటే అసలే అర్జునుడు, యుద్ధం ఎంత తేలికవుతుంది. ఆ తర్వాత ఏమంటారు, కర్ణుడి మాట వల్ల దెబ్బలాడుకున్నారు అనరు, భీష్మద్రోణులుండి కనీసం ఐదు నిమిషాలు ఆపలేకపోయారంటారు. పైగా అది పెద్దరికం కాదు, అటువంటి సంఘటనలు జరగకుండా చూడడం పెద్దరికం. కాబట్టి వెంటనే జోక్యం చేసుకుని కర్ణుడు అలా అనకుండా ఉండవలసింది. కానీ ఏదో ఉత్సాహంలో యుద్ధం చెయ్యాలనేటటువంటి సంతోషంలో అలా అని ఉండవచ్చు. ఏదైనా దీనికి అంతటికీ పెద్దవాణ్ణి నేను కదా, నన్ను క్షమించి మీ అందరూ మనసు ఊరార్చుకుని మళ్ళీ యుద్ధం చేయండి. ఆయనకు అవసరమా అండి? అది పెద్దరికం అంటే. అది నిలబెట్టడం సందర్భాన్నంటే అది. అలా ఉండగలిగిన వాడున్నాడే వాడు పెద్దరికం ఉన్నవాడు. అంతేకాని అన్ని వేళలా హఠానికి పోకూడదు, పోకుండా నిలదొక్కుకోవడం పెద్దరికం. అందుకు చెప్పాడు భీష్ముడు క్షమాపణ. లేకపోతే భీష్ముడు చేసిన తప్పేమిటి క్షమాపణ చెప్పడానికి? చెప్పి వెంటనే మీ అంతటి పెద్దవారు ఇంత మాట అనకూడదని చెప్పి ద్రోణుడు, అశ్వత్థామ అందరూ కూడా సిద్ధపడ్డారు. ఆ తర్వాత పోనీ ఊరుకున్నాడా అంటే కర్ణుడు కృపాచార్యుల వారిని అధిక్షేపించాడు. అధిక్షేపించి ఈ కర్ణుడు ఇలాగే అంటుంటాడు, నిజంగా అర్జునుడు వస్తే అంత తేలిక, ఏదో వ్యూహం ఇలా రచించాలి. కృపాచార్యుల వారు ఏదో మాట్లాడాడు. మాట్లాడితే ఆ కృపుణ్ణి ఉద్దేశించి అన్నాడు, అని పలికిన అని పలికిన సంరంభంబున ఇనసుతుడిట్టులను రిపుల ఎడ చిత్తంబున నీవు ప్రియము కలుగుట గనికని నిన్ను తోడు పిలువగా పతిబేలే. అసలు ఈ దుర్యోధనుణ్ణి అనాలి కృపాచార్య, ఎంత అమాయకుడు, ఎప్పుడు శత్రువుల్ని పొగిడేటటువంటి అలవాటున్న మీలాంటి వాళ్ళందరినీ వెనకేసుకొస్తాడేమిటి? అసలు నిన్ను యుద్ధానికి తీసుకురమ్మని ఎవడు చెప్పాడు? నీలాంటి వాడిని యుద్ధానికి తీసుకురాకూడదు. నువ్వు యుద్ధానికి ఎందుకు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఏలినవాని ధనంబులు బాలురు బంధువులు తారు బ్రతికిన దినముల్ వేలారిచి తిండ్రు, ఆతని యోలముగని పిదప భీతి ఒదుగుదురాజిన్.
రాజుగారు ఇంటి ఆ సంపాదించి పెట్టేవాడు బాగున్నంతకాలం తను తింటాడు, తన బిడ్డలకి పెడతాడు, స్నేహితులకి పెడతాడు, చుట్టాలకి పెడతాడు. పెట్టిన వాడికి ఆపద వచ్చిందనుకోండి వీళ్ళందరూ జారుకుంటారు. నువ్వు అలాంటి వాడివి కృపాచార్య, ఇన్నాళ్ళు చక్కగా తిన్నావు దుర్యోధనుడి దగ్గర, ఇప్పుడు దుర్యోధనుడికి ఆపద వచ్చింది, ఎవడ గెలవగలడు, ఎవడ గెలవగలడు, ఎవడుద్ధం చేస్తాడు అర్జునుడితో అంటున్నావు. మీ అందరి జీవితాలు అట్లా అట్లాంటివి అని కృపాచార్యుణ్ణి అధిక్షేపించి అంతంత మాటలు అనేశాడు. ఆయన చిరంజీవి కృపాచార్యుడు అని ఓ మాట అన్నాడు. జన్నములు చేయునెడ పక్వాన్నంబులు కుడుచుచుండు అధిపతి నిన్నున్ జన్నియ విడిచే రణముతరి మిన్నక తినువడక పొమ్ము మీ గృహమునకున్. ఇక్కడెందుకు గాని కృపాచార్య, యజ్ఞాలు జరుగుతున్న చోటుకెళ్ళు, మంచి అన్నం పెడతారు అక్కడ తిను, తిని నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. ఆబోతును వదిలిపెడతారే రాజుగారు దుర్యోధనుడు నిన్న అలా వదిలిపెట్టాడు. కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా యజ్ఞాలు చేసే దగ్గరికి వెళ్ళి శుభ్రంగా కావలసిన భోజనం చేసి ఇంటికి వెళ్ళి పడుకో, నీకు యుద్ధం ఎందుకు? అర్జునుడిని చూస్తే భయపడిపోతున్నవాడి. అర్జునుణ్ణి పొగడకూడదు ఎవరు. ఇది అప్పటిది కాదు, ఇప్పటికీ మూర్ఖత్వం కొంత కొంతమందిలో ఉండిపోతుంది. మీరు ఎవరినైనా పొగడచ్చు, వాళ్ళు ఎదురుగుండా ఒక్కరిని మాత్రం పొగడకూడదు. చాలా మంది నేనే జీవితంలో స్వానుభవంలో చూశా, వాళ్ళకి ఒకరంటే ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని ఒక్కరిని మీరు పొగిడారనుకోండి, వాళ్ళ ముఖంలో రంగులు మారిపోతాయి. వాళ్ళని పొగడనంతసేపు వాళ్ళు మంచిగా ఉంటారు. వాళ్ళు జీవితంలో ఎంత మారనివ్వండి వీళ్ళు ఒప్పుకోరు, ఇంకంతే, అలాగే ఉంటారు. ఆ పట్టుదలకు అర్థం ఉండదు, అదో మౌఢ్యం అంతే. కర్ణుడంతే. అర్జునుణ్ణి పొగడకూడదు. అర్జునుణ్ణి ఎవరైనా పొగిడారనుకోండి, ఆయనకి ఎంత కోపం వస్తుందంటే ఆయన ఏమంటున్నాడో ఆయనే ఆలోచించుకోడు. ఈ నోటి దురుసుతనం వద్దు. ఎప్పుడు చెప్పాడు పెద్ద ఆయన? ఎప్పుడో చెప్పాడు, ఘోషయాత్ర నుంచి తిరిగి వచ్చినప్పుడు చెప్పాడు. ఎక్కిందా తలకి, నవ్వి వెళ్ళిపోయారు. ఇప్పటికీ అదే ధోరణి. వస్తున్నవాడు అర్జునుడు. ఇది వీళ్ళ గొడవలు. ఇంకేం గెలుస్తారు? ఇంట్లో ఇన్ని గొడవలు ఉంటే ఎంత బలవంతులైతే మాత్రం వచ్చేవాడిని గెలవగలిగిన వాడెవడు అని ఏను విల్లొందుకొనిన ఈరేడు భువనములను వడవడా వడకు నా అలగు బాహు బలము తలపక పలికితి పార్థుడనగ ఎంతవాడు ఒక్క రధికునకింత ఏలా. ఏమిటో అర్జునుడు అర్జునుడు అర్జునుడిని వెర్రెక్కిపోతున్నారు, భయపడిపోతున్నారు. అలాగా నేను గాని ధనస్సు చేత్తో పట్టుకున్నానా అర్జునుడు కాదు, పద్నాలుగు లోకములు వణికిపోతాయి.
వణికిపోవడం కాదు, అసలు పార్థుడు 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 అంటే అర్జునుడు ఏమిటి గొప్ప? కేవలం ఒక రధికుడు, అతన్ని పెద్ద లెక్క పెట్టడం ఏమిటి? అంత భయం ఏమిటి మీకు? ఈ మాటలు దుర్యోధనుడికి బాగుంటాయేమో, మిగిలిన వాళ్ళకి బాగుంటాయా? బాగుండవు. మహానుభావుడు భీష్ముడు అప్పుడు క్షమాపణ చెప్పి వీళ్ళందరినీ కలిపాడు. కలిపి ఇలా చెయ్యకూడదు, ఇలా ప్రవర్తించకూడదని మళ్ళీ అందరి మధ్య స్నేహభావం అంకురించేటట్టు, అందరూ కలగలిసి యుద్ధం చెయ్యడానికి వీలయ్యేటట్టు చేసి చెప్పిన తరువాత ఆ మళ్ళీ అందరూ మనసు మార్చుకుని, పెద్దవాడు భీష్ముడే అంత మాట అన్న తర్వాత ఇక మనం మనలో మనం కలహించుకోకూడదు, అందరం ఒక్కటిగా యుద్ధానికి బయలుదేరి వెడదాం, అర్జునుడే అయినా మానసికంగా సిద్ధపడదాం అనుకున్నారు. అర్జునుడు వస్తున్నాడు, వస్తున్నవాడు అర్జునుడే. అర్జునుడు ఉత్తరుడికి చెప్పవలసి వచ్చింది కర్ణుడి గురించి. ఆ ఉత్తరుడికి తెలియదు ఎవరు కర్ణుడో ఎవరు అర్జునుడో ఏమో తెలియదు. ఆయన ఎవరని అడిగాడు. అద్భుతమైనటువంటి శౌర్యంతో ఉంటాడు కదండి కర్ణుడంటే, ఏం మామూలుగా ఉంటాడా? ఆయన ఆయన ఎవరిని అడిగాడు. అడిగితే ఆ కర్ణుడు ఎవరో చెప్పవలసి వచ్చింది అర్జునుడు. కర్ణుడైతే అర్జునుడి పేరెత్తితే ఎంత బాధపడ్డాడు కదా, అర్జునుడు కర్ణుడి గురించి చెప్పవలసి వస్తే.